అరటి పండు, ఈ పండు గురించి తెలియని వాళ్ళే ఉండరు అసలు. banana అన్న అరటి పండు అన్న kadali వనం అన్న అందరికీ తెలుసు. kadali అనే పేరు తెలియకపోవచ్చు కానీ అరటి పండు అంటే అందరికీ తెలుసు. ఆదివారం నాడు అరటిగల వేసింది అని పద్యం కూడా ఉంటుంది కదా చిన్నప్పుడు. ఈ వీడియోలో మనము అరటి చెట్టు ఎలా మొలిచింది, భూమి మీదకి ఎలా వచ్చింది అనే story గురించి తెలుసుకుందాము. హాయ్, హలో, నమస్తే, అందరికీ welcome. ఈ వీడియోలో నేను అరటి పండు గురించి చెప్పబోతున్నాను. అందుకే అరటి తోటలు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేవంతా దారిలో అరటి తోటలే ఉన్నాయి, ఎక్కువగా అరటి తోటలే పెట్టారు. అసలు అరటి పండు ఎందుకంత పూజనీయం మనకి? పూజల్లో దేవుడి దగ్గర ఎందుకు నైవేద్యంగా ఫస్ట్ అరటి పండునే పెడతాము? ఆ story అంతా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్దాము. అసలు అరటి పండు ఎలా వచ్చింది భూమి మీదకి, అరటి చెట్టు ఎలా వచ్చింది అనే story ఇప్పుడు చెప్తాను. Durvasudu అనే ఒక మహర్షి ఉండేవాడు. అతనికి చాలా చాలా కోపం ఎక్కువ. ఏ విషయంలోనైనా చీటికి మాటికి కోపం వచ్చేది. చిన్న విషయానికి కూడా పెద్దగా కోపం పడేవాడు. చాలా కోపం అన్నమాట. మహాకోపిష్టి అని అతనికి పేరు. durvasa మహర్షి అంటే చాలా కోపిష్టివాడు అని అర్థము పూర్వకాలంలో. ఆ మహర్షికి భార్య ఉండేది. ఆ భార్య పేరు kadali. చాలా మహాపతివ్రత అనమాట భార్య. ఇంకా ఒకరోజు durvasa మహర్షి సంధ్యా సమయంలో నిద్రిస్తూ ఉండేవాడు. అలా నిద్రిస్తున్న సమయంలోనే సంధ్య వార్చుకునే టైం కూడా అవుతుంది. అప్పుడు kadali ఉంటుంది కదా మహర్షి భార్య, మహర్షిని నిద్ర లేపుదాము అనుకుంటుంది. సంధ్యా సమయం అయిపోతుంది, సంధ్య వార్చుకునే టైం అయిపోతుంది, నిద్ర లేపాలి అనుకుంటుంది. కానీ లేపలేదు, ఎందుకంటే కోపం కదా. మహర్షి గాఢ నిద్రలో ఉంటాడు. లేపితే అరుస్తాడని ఒక పక్క అనుమానం ఉంటుంది. ఒకవేళ లేపకపోతే లేచిన తర్వాత సంధ్యా సమయం అయిపోయింది, సంధ్య వార్చుకునే టైం అందుకు లేపలేదు ఎందుకు అని అరుస్తాడేమోనని అదొక పక్క ఆలోచిస్తూ ఉంటుంది. నిద్ర లేపితే తిడతాడు, నిద్ర లేపకపోయినా తిడతాడు. ఒకవేళ నిద్ర లేపకపోతే ఇద్దరికీ పాపం వస్తుంది, దోషం వస్తుంది. నిద్ర లేపితే నన్ను కోపడతాడు, కానీ సంధ్య వార్చుకుంటాడు కదా అని ఆలోచించి సంధ్య వార్చుకోవడానికి లేపుతుంది మహర్షిని. మహర్షిని లేపగానే మహర్షికి చాలా కోపం వస్తుంది. తన తీక్షణమైన చూపులతో కదలిని ఒక చూపు చూస్తాడు. ఆ చూపుకే kadali భస్మమైపోతుంది. భస్మమైన తన భార్యను చూసి జరిగిందంతా గుర్తుకు వస్తుంది మహర్షికి. ఇప్పుడు సంధ్య వార్చుకునే సమయం అయిపోయింది, అందుకనే నా భార్య నన్ను నిద్రలేపింది, ఎంత పని చేశాను అని బాధపడతాడు. ఇప్పుడు నా భార్య భస్మం అయిపోయింది, తప్పు లేదు నా భార్యది, తప్పంతా నాదే, ఇప్పుడు ఏం చేయాలని భార్య మంచితనాన్ని తన పాతివ్రత్యాన్ని గుర్తు తెచ్చుకొని మహర్షి చాలా బాధపడతాడు.
కానీ ఏం చేయలేడు, ఎందుకంటే భార్య బూడిద కుప్పై పడిపోయింది, నేలపైన బూడిదలాగా మారిపోయింది. ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో మహర్షి ఉన్నాడు. అలా చాలా సమయం ఆలోచిస్తాడు, దుఃఖిస్తాడు, తన భార్యను గుర్తుకు తెచ్చుకొని రోదిస్తాడు. ఎంత చేసినా భార్య తిరిగి రాదు కదా అని ఆలోచిస్తాడు. ఇంకా తన తపశ్శక్తితో బూడిదగా మారిన కదలిని ఒక వృక్షంగా మారుస్తాడు, ఒక చెట్టుగా మారుస్తాడు. ఆ చెట్టు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ చెట్టు నుంచి ఆకులు వచ్చి ఆకులు పెద్దగా అవుతూ పళ్ళు కూడా ఏర్పాటవుతాయి. ఆ kadali చెట్టు కాయలు కాచి కాయలు కూడా పెద్దగా అవ్వడం రోజు రోజుకు జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకరోజు kadali వాళ్ళ నాన్నగారు అంటే durvasa మహర్షి వాళ్ళ మామగారు కదలిని, తన కూతురైన కదలిని చూడటానికి durvasa మహర్షి ఆశ్రమానికి ఒకరోజు వస్తాడు. ఎంతగా వెతికి చూసినా కూడా kadali ఎక్కడా కనిపించదు, తన మాట కూడా వినిపించదు, తన జాడ కూడా కనిపించదు. అప్పుడు durvasa మహర్షి దగ్గరికి వెళ్ళి, నా కూతురు ఎక్కడన్నా కనిపించడం లేదు, అసలు ఏమైంది అని అడుగుతాడు. ఇంకప్పుడు durvasa మహర్షి చేసేదేం లేక పశ్చాత్తాపంతో kadali వాళ్ళ తండ్రి గారికి ఇలా చెప్తాడు. నా కోపమే కదలిని దహించి వేసింది, నా కోపం వల్ల kadali బూడిద రాశిగా నేలపై పడింది, నా చూపుల తీక్షణాన్ని తట్టుకోలేక బూడిద కుప్పైపోయింది నా కోపం వలన అని దుఃఖిస్తూ చెప్పేసరికి జరిగిందంతా. ఇంకా durvasa మహర్షి వాళ్ళ మామగారు ఏం చేసేది లేక కూతురు చనిపోయిందన్న బాధతో ఇంకా ఈ చెట్టులోనైనా తన కూతుర్ని చూసుకుందామని వెళ్ళిపోతాడు. చెట్టులాగైనా మిగిలిందిలే నా కూతురు అని ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత durvasa మహర్షి ఒక వరం ఇస్తాడు కదలికి. ఏదేంటంటే, ఈ kadali చెట్టు దీనిని అరటి పండు అని పిలుస్తారు రానున్న కాలంలో. ఇది ఆ దేశమంతటా పూజింపబడే ఫలంగా మారుతుంది. ఏ శుభకార్యంలోనైనా, చెడు కార్యంలోనైనా, చిన్న కార్యక్రమమైనా పెద్ద కార్యక్రమమైనా ప్రతి కార్యక్రమంలో దీనిని ఉపయోగిస్తారు అని వరం ఇస్తారు. ఇంకా కదలికి అలా వరం ఇచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజలందరూ అరటిపండు లేనిదే ఏ పూజ ప్రారంభించరు, ఏ కార్యక్రమము చెయ్యరు. అంతగా అరటిపండుకు విశిష్టత ఉంది తెలుగు పూజా కార్యక్రమాలలో.
అలాగే అరటి చెట్టు, పువ్వు, కాండము, ఆకులు మొత్తం అన్నీ పనికి వస్తాయి, అన్నీ ఉపయోగిస్తారు. కొన్ని చెట్లలో కొన్ని మాత్రమే ఉపయోగిస్తాం, కానీ అరటి చెట్టులో మాత్రము కాండము, ఆకులు, పువ్వు, పండ్లు, కాయలు, పచ్చికాయలు, మాగిన పండ్లు అన్నీ ఉపయోగిస్తారు. ఇదే అరటి చెట్టు యొక్క ప్రాముఖ్యత. మీకు ఎవరికైనా తెలియకపోతే తెలుసుకున్నారు కదా. లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటి పండు మామూలు పేదవాళ్ళ పండు అండి. 10 రూపాయలకైనా కూడా వచ్చేస్తాయి, 2-3 అయినా వస్తాయి. ఎంత రేటు ఉన్నా కూడా కనీసం ఒక్క పండైనా వస్తుంది. ఎక్కువ రేటు ఉన్నా కూడా అది పేదవారి పండు. అందుకే భారతదేశం అంతటా దీన్ని ఉపయోగిస్తారు. ఇది అరటిపండు యొక్క story. ఇది kadali అంటే అరటిపండు యొక్క కథ, చరిత్ర, story. అరటిపండు ఎలా పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది, అరటి చెట్టు, అరటి వృక్షము ఎలా పెరిగింది అనేది దీని story. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ అరటి చెట్టు కథ యొక్క మీకు తెలుసో తెలీదో కామెంట్లో చెప్పండి.